మెక్డొనాల్డ్స్కి వెళ్ళామండి ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ చేసుకుందామని. కానీ ఫ్రంట్ డెస్క్లో ఎవ్వరూ లేరు మా ఆర్డర్ తీసుకోవడానికి. కానీ మేము ఏం చేసామంటే చూడండి, మేము ఏం చేసామో చూస్తే ఆశ్చర్యపోతారు. మీరు కూడా ఆ విధంగానే ఆర్డర్ చేస్తారు. చూడండి.
ఫ్రైస్ ఆర్డర్ చేస్తున్నాం. స్టార్ట్ ఆర్డర్ మీద ప్రెస్ చేయాలి. మనం లాగిన్ అవ్వట్లేదు. సో మనం తీసుకుంటుండేది ఫ్రెంచ్ ఫ్రైస్. ఫ్రెంచ్ ఫ్రైస్ మీద క్లిక్ చేయాలి. అక్కడ వచ్చింది ఫ్రెంచ్ ఫ్రైస్. అది క్లిక్ చేస్తే మనల్ని అడుగుతుంది మీడియమా, లార్జా, స్మాలా అని. మనం లార్జ్ సెలెక్ట్ చేసుకుంటున్నాం. చేసుకున్నాక ఇక్కడ యాడ్ చేయాలేమో కదా, యాడ్ అయిపోయింది. మన బిల్లు ఫోర్ నైన్టీన్.
ఇంకా వేరే ఏమన్నా ఆర్డర్ చేయాలంటే ఆ బటన్ ప్రెస్ చేయాలి.
సో ఏం యాడ్ చేస్తున్నాం?
సైడ్స్.
ఫ్రైస్లోకి నంచుకోవడానికి సైడ్గా ఏం ఆర్డర్ చేయాలి అని ఇక్కడ చూడండి, అన్నీ వచ్చాయి. మనం మస్టర్డ్ ప్యాకెట్ ఆర్డర్ చేస్తున్నాం. సో దానికి ఛార్జ్ చేయట్లేదు. చూడండి, జీరో ఉంది. సో అది సెలెక్ట్ చేస్తున్నాము. ఎన్ని ప్యాకెట్లు అని అడుగుతుంది. One two three four, four packets. Okay, and add your order. అది కూడా మన ఆర్డర్లోకి యాడ్ చేయాలి. సో మనము మన ఆర్డర్ని చూడాలి ఇప్పుడు ఇక్కడ వ్యూ my order దగ్గర చేశాక మనకేమన్నా డ్రింక్స్ కావాలా అని అడుగుతుంది. మనకొద్దు drinks. Okay, next time. So ఇక్కడ తింటున్నారా తీసుకెళ్తున్నారా అని అడుగుతుంది. టు గో, తీసుకెళ్ళిపోతున్నాం. సో ఏమన్నా డొనేట్ చేస్తారా అని అడుగుతుంది. Not today. So మన order total four sixty one. So complete order కదా. అండ్ ఇక్కడ పే చేయాలి. క్రెడిట్ కార్డా క్యాషా అని అడుగుతుంది. మనం క్రెడిట్ కార్డు ప్రెస్ చేస్తున్నాం. వస్తుంది అనుకుంటా.
రాదు, అయిపోయింది అది.
సో అయిపోయాక thank you అనాలి. మామూలుగా ఇక్కడ పేపర్ వస్తుంది మనకి, రిసిప్ట్ వస్తుంది. దాని లోపల పేపర్ అయిపోయిందని రాలేదు మాకు. సో ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు వచ్చిన వాళ్ళు మళ్ళీ ఆర్డర్ చేసుకుంటారు ఇక్కడ. అది.